హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, మీరు వింటున్న ఈ ఉదయకాలపు ధ్యానములను మరి వాగ్దానాలను ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి ఇతరులు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మీరు కారణం కావాలని తెలియచేస్తున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రియులారా రండి, సామెతల గ్రంథంలో పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యోగ్యురాలు పెనిమిటికి కిరీటము. Proverbs twelve fourteen. A wife of noble character is her husband's crown. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ఇది. అవును ప్రియులారా, ప్రభు మనతో చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలైన వారితో, భార్యలైన వారితో చెప్తా ఉన్నారు. పెనిమిటికి కిరీటము ఏదైనా ఉంది అంటే అది యోగ్యురాలైన భార్య అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. నిజముగా మరి భార్య చేసే పనులు చూస్తూ ఉంటే మరి ఆవిడ లోకంలో మరి ఉన్న స్త్రీలందరిలో కూడా ఏ రీతిగా ఉండాలో, స్త్రీలైన వారు భార్యగా ఎలాగ ఉండాలో, అలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఏంటో అవన్నీ కూడా పరిశుద్ధ లేఖనంలో చక్కగా సవివరంగా మనకి వ్రాయబడి ఉంది. మొదటిగా మరి యోగ్యురాలే తన పెనిమిటికి కిరీటంగా ఉండగలదు అన్న సంగతిని ప్రభు నొక్కి వక్కాణిస్తూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజు నీ మాటలు వింటున్న మరి వివాహ వ్యవస్థలోనికి అడుగుపెట్టి భార్యలుగా ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సిన సత్యాలు పరిశుద్ధ లేఖనాల్లో అనేకమైనవి ఉన్నాయి. ముఖ్యంగా మనం ఉండవలసింది యోగ్యురాలుగా ఉండాలి. అన్నిటిలో యోగ్యమైన సత్ప్రవర్తన కలిగి ఉండాలి. అందరూ మెచ్చుకోదగినట్లుగా స్త్రీలైన మనము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనంలో ముప్పై ఒకటో అధ్యాయం సామెతల గ్రంథంలో చూస్తే ఒక స్త్రీ లేకపోతే ఒక భార్య, ఒక యజమానురాలు, ఒక తల్లి ఎలాగైతే ఉండాలో, ఎలా అయితే ఉంటుందో, మంచి స్త్రీ లేకపోతే మంచి భార్య, మంచి తల్లి, మంచి యజమానురాలు ఉండవలసిన లక్షణాలన్నీ కూడా చక్కగా సవివరంగా ముప్పై ఒకటవ అధ్యాయంలో వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నామండి. అది దేవుని యొక్క వాక్యంలో చూస్తే ముప్పై ఒకటవ అధ్యాయంలో పది నుంచి పన్నెండు వచనాల్లో చూస్తే భార్య గురించి వ్రాయబడిన మాట, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన మాటలు కదా. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక భార్య తన భర్తకి ఏ విధంగా ఉంటుందో అన్న విషయం ఇక్కడ వ్రాయబడి ఉందండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అన్న మాట వ్రాయబడి ఉంది. అంటే ఒక మంచి భార్య దొరకడం అనేది అరుదైన విషయంగా భావిస్తూ మరి దేవుని యొక్క వాక్యంలో చెప్పబడిందండి. అంటే ఇప్పుడు భార్యలందరూ ఏం చేయాలి అంటే మేము అరుదైన వారము అని చెప్పి నిరూపించుకునే స్థాయిలో ఉండాలి అని చెప్పి ప్రేమతో మనవి చేస్తూ ఉన్నానండి. మన సత్ప్రవర్తన ద్వారా అటు భర్త, ఇటు లోకంలో ఉన్న ప్రజలు, సంఘంలో ఉన్న సభ్యులు అందరూ కూడా గౌరవించేటట్టుగా, ప్రశంసించబడేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ముఖ్యంగా తన భర్త మరి తన భార్యను పొగిడే స్థితిలో మరి మనం ఉండాలి. మనం లాభము కలిగించే వారంగా మాత్రమే ఉండాలి, కానీ నష్టం కొని తెచ్చే వాళ్ళంగా ఉండడానికి వీల్లేదు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క అధ్యాయం అంతట్లో కూడా మనం చూసినట్లయితే ఒక స్త్రీ సమాజానికి లేక కుటుంబానికి ఏమి చెప్పాలో, తాను ఏమి చేయాలో ఈ యొక్క అధ్యాయం అంతటిలోను ముప్పై ఒకటో అధ్యాయంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ రోజున ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు నీ భర్తకు కిరీటంగా ఉంటావు. ఎప్పుడు అంటే నువ్వు యోగ్యురాలుగా ఉన్నప్పుడు అని చెప్పి వాక్యం సెలవిస్తోంది. ఇప్పుడు మనము మనకు మనము పరిశీలన చేసుకునే సమయం అండి. మాటలు వింటున్న వారిలో మనము ఒక అద్భుతమైన ప్రవర్తన కలిగిన వారంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలైన వారు ప్రార్థనాపరులుగా ఉండాలండి. వారి కుటుంబానికి ఎంతో వారి ప్రార్థన చాలా ప్రాముఖ్యమని చెప్తున్నాను. భర్తకి, బిడ్డల కొరకు, అలాగే ఒకవేళ నువ్వు స్త్రీ స్త్రీగా విశ్వాసిగా మరి సమాజంలో ఉంటే, సంఘంలో ఉంటే, మరి నీ ప్రార్థనా జీవితం ద్వారా అనేక మంది మరి నీ ప్రశంసించబడాలి. అంతేకాదండి, అనేక మంది ప్రభావితం కావాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నీ భర్త, నీ బిడ్డలు, నీ కుటుంబం యావత్తు కూడా నిన్ను బట్టి గౌరవించబడే స్థితిలో ఉండాలి, కానీ నిన్ను బట్టి అవమానపరిచేపడే స్థితిలో ఉండడానికి వీళ్ళ లోకంలో అనేకమైన కథలు వింటూ ఉన్నాం. మన క్యారెక్టర్ విషయంలో పిల్లరా చాలా పరిశుద్ధత కలిగిన స్త్రీలుగా ఉండాలి. తలంపులు, ఆలోచనలు, మన శరీరాన్ని మనము భద్రం చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ఒక స్త్రీ ఎట్లా ఉండాలంటే నమ్మదగినదిగా ఉండాలి, నమ్మదగిన వారంగా మనం ఉండాలి అని చెప్పి పదకొండవ వచనంలో మనం చూస్తున్నాం కదా. పదమూడు నుంచి పదిహేడు వచనం చూస్తేనండి ఈ యొక్క ముప్పై ఒకటో అధ్యాయంలో సామెతల గ్రంథంలో శ్రమజీవి, కష్టపడి పనిచేసేదానిగా ఉండాలండి. మన వలన మరి కుటుంబానికి మేలే గాని కీడేమీ జరగకూడదని చెప్పి పదమూడవ వచనంలో చూస్తూ ఉన్నాము. అతనికి ఆమె మే మేలు చేయును గాని కీడేమీ చేయదని చెప్పి చూస్తూ ఉన్నాము. అంతేకాదండి, జ్ఞానము గలదండి. జ్ఞానం గల స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నామండి. మూర్ఖురాలు తన ఇల్లు ఊడబెరుక్కుంటుందండి. ఎలా ఉన్నాము? మన యొక్క మన యొక్క జాతి లేకపోతే స్త్రీ జాతి మరి నిన్ను బట్టి నన్ను బట్టి అపహాస్యం చేయబడేటట్టుగా, అవహేళన చేయబడేటట్టుగా ఉండడానికి వీల్లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, కనికరం కలిగిన వారంగా మనం ఉండాలి అండి. దేవునికి మహిమ. యోగ్యురాలైన ఒక స్త్రీ ఇట్లాగే ఉంటుందండి, జ్ఞానం కలిగి ఉంటుందండి, పేదలకు సహాయం చేసేదిగా ఉంటుంది, కనికరం కలిగిందిగా ఉంటుంది. ఇరవై ఐదో వచనంలో మనం చూస్తా ఉంటే పిల్లరా ఏమని రాయబడింది? నడికట్లను వర్తకులకు అమ్మును, బలమును ఘనతయు ఆమెకు వస్త్రాలంటండి. ఏవేవో అలంకరణలు చేసుకుంటే మనకి అవి మరి ఏదో ఘనత తీసుకురాదు, కానీ బలమును ఘనతయు ఆమెకు వస్త్రాలట. దేవునికి స్తోత్రం. ఇలా తనను బట్టి తన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఆ స్త్రీని బట్టి కుటుంబానికి అధికమైన గౌరవం వస్తుంది. తన బిడ్డలను పెంప పెంచడాన్ని బట్టి తన భర్తకి ఇవ్వవలసిన గౌరవాన్ని ఇస్తూ అనేక మంది ఎదుట తన భర్త ప్రశంసించబడేటట్టుగా స్త్రీ ఉండాలి అని చెప్పి మనవి చేస్తుంది. దీన్ని బట్టి అనేకమైన మరి పెడార్థాలు లోకంలో వచ్చినప్పటికీ నీ ప్రియులారా, స్త్రీ తాను చేయవలసిన ధర్మాన్ని చేస్తూ ఒక యోగ్యురాలిగా ఉంట ఉన్నట్లయితే ఆమె పెనిమిటికి కిరీటంగా ఉంటుంది. తన వలన తన భర్త ప్రశంసించబడతాడు, గౌనుల యొద్ద ఆయన మరి ఘనత నొందుతాడని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. అంతేకాదండి, ముప్పై వచనం చూస్తే అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొని ఆడబడునని చెప్పి చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలము ఇచ్చును అని చెప్పి వ్రాయబడి ఉందండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ మనం చెప్పుకోవాలంటే చాలా సమయం కావాలి. కానీ మనం కనికరం కలిగిన వారుగా ఉండాలి, కుటుంబానికి వనరులను సమకూర్చిపెట్టే వాళ్ళంగా ఉండాలండి. మన దేవునిలో భయభక్తులు కలిగిన వారంగా ఉండాలి. మనం ఇతరులకు మాదిరికరమైన క్రైస్తవ స్త్రీగా మనం ఉన్నప్పుడు ప్రియులారా, యోగ్యురాలుగా ఉన్నప్పుడు మన పెనిమిటికి కిరీటంగా ఉంటాము. మనం ఆశీర్వదించబడటమే కాకుండా కుటుంబం అంతా ఆశీర్వదించబడటానికి, ముఖ్యంగా నీ భర్త గౌరవించబడటానికి, మరి నువ్వు చేసిన పనులు గౌనుల యొద్ద ప్రశంసించబడటానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప వాగ్దానాన్ని నువ్వు స్వీకరించి యోగ్యురాలైన భార్యగా, యోగ్యురాలైన స్త్రీగా, గుణవతి అయిన భార్యగా, అరుదైన ముత్యముగా నీవు నేను ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రతి ప్రవర్తనను సరిదిద్ది ప్రభు కొరకు జీవించేవారముగా, పెనిమిటికి కిరీటంగా ఉండేవారంగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నీ భారము యెహోవా మీద మోపుము అని యాభై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనంలో ప్రభు సెలవిస్తూ ఉన్నారు, ఎలాంటి భారాలతో నీవు ఉన్నప్పటికీ వాటన్నిటినీ ప్రభు మీద వేయండి, ప్రభు నీకు సహాయుడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి మీరు దీవించబడుదురుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు ఉన్నావు, మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని నడిపిస్తున్నావు. యోగ్యురాలు పెనిమిటికి కిరీటము అని చెప్పి నీ వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా నాయన తండ్రి, భర్తలకు భార్యలు అలంకారంగా నాయన కిరీటాలుగా ఉండడానికి సహాయం చేయండి. నేటి దినాల్లో మరి స్త్రీలను చూస్తూ ఉంటే ప్రభువా నాయన ఎంతో అవహేళనకు గురి చేసే ప్రవర్తన కలిగిన వారు కనబడుతున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. నీ నామం నీ పేరు పెట్టబడిన స్త్రీలు అలాగూ ఉండడానికి వీల్లేదు నాయన. మమ్మల్ని మేము స్థిరపరచుకోవడానికి ప్రభా ఈ మాటలు ప్రభా మాకు కారణం కాగలగడానికి సహాయం చేయి. వింటున్న ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి ఒక యోగ్యురాలైన స్త్రీ ఉండడానికి, ఒక యోగ్యురాలైన భార్య ఉండడానికి, గుణవతి అయిన భార్య ఉండడానికి నాయన తండ్రి ఓ ప్రభు అరుదైన భార్యగా ప్రభు, ముత్యము కంటే అమూల్యమైనదిగా ప్రభు బిడ్డలు ప్రశంసించబడే వాళ్ళుగా ప్రభు నాయన క్రైస్తవ స్త్రీలు ముఖ్యంగా ఉండడానికి సహాయం చేయండి. మమ్మలను బట్టి కుటుంబానికి, మమ్మలను బట్టి ప్రభు నాయన సంఘానికి, సమాజానికి గౌరవం రావాలి నాయన. నాయన నీకు వందనాలు. ఆ రీతిగా మా బిడ్డలందరినీ ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. తమను తాము తగ్గించుకుంటూ నీలో హెచ్చింపబడడానికి ప్రభా నాయన తండ్రి బిడ్డలు ప్రభా తమ తల్లులను గౌరవించేవారిగా, భర్తలు తమ భార్యలను ప్రభ ప్రశంసించేవారిగా, వారి చేత సమాజంలో తండ్రి స్త్రీని బట్టి నాయన ప్రశంసలు జల్లులు కురిపించబడేటట్టుగా ప్రభా నాయన తండ్రి మా ప్రవర్తనడానికి సహాయం చేయ. అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉండడానికి కృప చూపించండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. నీ యొక్క అభిషేకం చేత నింపండి. నీ యొక్క సన్నిధిలో ఉండి ప్రభ నిన్ను నాయన తండ్రి గొప్ప చేసే వారంగా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటూ ప్రభా ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా నాయన ప్రతి ఒక్క బిడ్డని నీ చేతులకు అప్పగిస్తాను నాయన. ఎవరైనా ప్రభు ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి, స్వస్థపరచమని, బలపరచమని ప్రభా, ఆత్మలో ఉజ్జీవింపచేయమని, అద్భుతాలు చేయమని ప్రభా నాయన. మరి నాయన తండ్రి మరి మా యొక్క దేశంలో ప్రభా, మా రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో తండ్రి నాయన భయంకరమైన వరదలు, వర్షాలు ప్రభా నాయన నాయన తండ్రి ఎంతో మంది ప్రభా నాయన తండ్రి ఓ తిండి లేక ప్రభ, నిద్ర లేక తండ్రి నాయన అలసట చెంది ఉన్నారు ప్రభా నాయన, ప్రమాదాలకు గురి అవుతున్నారు. యేసు రక్తంలో నీ భద్రత బిడ్డలకు కలుగును గాక. వాతావరణ పరిస్థితులు నాయన తండ్రి సద్ధణగా చేయమని వేడుకుంటున్నాను ప్రభా. వర్షాలు ఆపండి నాయన తండ్రి, తుఫాన్లను అరికట్టమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ యుద్ధాలను మాన్పండి ప్రభా, నీకు వందనాలు. రోగాలను నాయన తండ్రి యేసు నామంలో నాయన స్వస్థపరచబడును గాకని ప్రకటిస్తున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.